హాయ్ అండి, welcome back to my channel. నేను మీ కావ్య. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మా ఇంటి ముందైతే ఈ రంగోలీ అయితే వేసుకున్నాను, మీరు చూసేయండి.
బాగుంది. Thank you.
ఏంటి మా పాప అలా చెప్పింది అని చూస్తున్నారా? వీడియో చివరి వరకు చూడండి, లాస్ట్లో మీకే తెలుస్తుంది మా పాప ఎందుకు అలా అనిందో. పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. మీకు చెప్తూ ఉంటాను కదా, నేను డైలీ ధూపం అనేది వేసుకుంటాను అని. అది ఏ విధంగా వేసుకుంటాను అనేది ఈరోజు చూపిస్తాను. మా ఇల్లంతా ఈ విధంగానే వేసుకుంటాను, మీరు వేసుకోండి, చాలా positive vibes అయితే ఉంటాయి. చూసేయండి మా ఇల్లంతా ఒక లుక్ వే ధూపం అన్నీ కంప్లీట్ అయ్యాక ఇంకా వంట చేసేద్దామని వంటగదిలోకి వచ్చేసానండి. మా ఆయనకి ఆఫీస్ ఉంటే పొద్దున్నే వంట, టిఫిన్ అన్నీ అయిపోతాయి. మీరు అంతేనా? మీరు పొద్దున్నే చేసేసుకుంటారా? ఇక్కడ చూడండి, నేను ఫస్ట్ అయితే ఉల్లిపాయలు కట్ చేసేసుకొని అవి అయితే స్టవ్ మీద పెట్టేసుకొని అవి వేపుకుంటూ కూరగాయలు అనేవి కట్ చేసుకుంటాను. నేను రోజు ఇలాగే చేసుకుంటానండి. ఏ కర్రీ అయినా సరే ఫస్ట్ అయితే ఉల్లిపాయలు కట్ చేసేసుకొని దాంతో పాటు కాకుండా సపరేట్గా అయితే కూరగాయలు కట్ చేసుకుంటాను. ఎందుకంటే మనకి టైం అనేది సేవ్ అవుతుందన్నమాట. అయితే ఇంకా అవన్నీ కట్ చేసేసుకొని ఆ వేస్ట్ అనేది నేను ఒక బాక్స్లో వేసుకుంటాను. చూసారు కదా, అలాగే వేసుకోవాలండి. ఎందుకంటే వంటగది అనేది మనం ఎప్పుడూ హైజీనిక్గా క్లీన్గా ఉంచుకోవాలి. మనం క్లీన్గా ఉంటేనే మన ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఆరోగ్యంగా ఉంటారు, హ్యాపీగా ఉంటారు. వంట చేసేటప్పుడు కూడా మనం ఎలాంటి బ్యాడ్ సిచ్యువేషన్స్ గురించి ఆలోచించకూడదు. పాజిటివ్గా నేనైతే లలిత సహస్రనామం వింటూ వంట చేసుకుంటాను. ప్రతిరోజు అలాగే చేస్తాను. ఇంకా వంకాయ ముక్కలు దానిలో వేసేసాక ఆ చారు అయితే తాలింపు పెట్టుకుంటున్నాను. చూసారా, నేను ఉల్లిపాయలు అనేవి దంచుతాను అన్నమాట. అది మా అమ్మమ్మ చిట్కా. మా అమ్మమ్మ అలాగే చెప్తుంది. అలా చెప్తే ఉల్లిపాయలో రసం అంతా వచ్చి చారు అనేది టేస్ట్ చాలా బాగుంటుందంట. మీరు ట్రై చేయండి. కరివేపాకు కూడా నేను ఎక్కువ వాడతానండి, ఎందుకంటే కంటికి జుట్టుకి చాలా మంచిది. ఇంకా సా ఇంకా వెంట వెంటనే నేను క్లీన్ అయితే చేసేసుకుంటాను, మీరు చూస్తూనే ఉన్నారు. ఇంకా ఉప్మాకైతే తాలింపు పెట్టేసుకుందామని రవ్వ అయితే పెట్టేసుకొని దాన్ని అయితే వేపుకుంటున్నాను.
నేను డైలీ వంట అనేది ఇలాగే చేసుకుంటాను, చాలా సింపుల్గా. ఎక్కువ మసాలాలు ఇవన్నీ వేయను అనమాట. ఎప్పుడన్నా స్పెషల్ డేస్ అప్పుడు మాత్రమే నేను మసాలాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసి చేసుకుంటాను. ఉప్మా రెసిపీ గురించి మీకు చెప్పనవసరం లేదులేండి. ప్రతి ఇంట్లో ప్రతి అమ్మాయికి ఉప్మా రాకుండా అయితే ఉండదు. నేనైతే పెళ్ళి కాకముందైతే వంటగదిలోనే అడుగు పెట్టేదాన్ని కాదు. అందరు ఆడపిల్లలు అంతే, ఇంటి దగ్గర ఎంత గారాబంగా పెరుగుతారో అత్త ఇంటికి వచ్చేటప్పుడు మాత్రం ఇవన్నీ చేసి పెట్టాలి. మనం చేయకపోతే రోజు రోజు అనేది గడవదు. మనమైతే స్పీడ్ స్పీడ్గా వంట అన్నీ కంప్లీట్ చేసేసుకోవాలి. ఇప్పటికే టైం అయిపోయింది అని నేను ఆలోచిస్తున్నాను. ఇంక ఉప్మా అయితే తాలింపు పెట్టుకొని పక్కన కర్రీ ఉడికిందా లేదా అని చూసుకొని వాటర్ వేసుకొని అన్నీ వేసుకొని చేసుకుంటున్నాను. ఇంకా దాంట్లో అయితే పప్పులు వేసేసుకున్నాను, బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కరివేపాకు కూడా వేసుకు వేసుకోవాలి. చూస్తున్నారు కదా నేను కరివేపాకు ఎంత యూస్ చేస్తున్నానో, చాలా మంచిదండి కరివేపాకు. మా పాపకైతే కరివేపాకు కూడా నేను ఫుడ్లో యాడ్ చేయడానికి ఇష్టపడతాను, తనకు కూడా పెట్టడానికి కూడా ఇష్టపడతాను. ఇంకా తర్వాత పచ్చిశనగపప్పు అయితే వేసేసుకోవాలి. అవి బాగా ఫ్రై అవ్వాలి, అవి మాడనివ్వకండి. మాడితే ఉప్మా అస్సలు టేస్ట్ బాగోదు. ఇంకా వాటర్ కూడా తెచ్చి పెట్టేసుకున్నాను. ఇంకా వాటర్ వేసేసుకొని దాంట్లో సాల్ట్ అయితే వేసుకోవాలి. రోజు ఇడ్లీ ఉప్మా ఇలా కాకుండా ఏమన్నా స్పెషల్ చేసుకున్నారా మీరు ఈరోజు? మీరేం టిఫిన్ చేసుకున్నారు ఈరోజు? కామెంట్ చేసేయండి. నాకైతే పొద్దున్న ఇవాళ కొంచెం లేట్గా లేచిన మూలాన ఉప్మా అయితే తొందరగా అయిపోతుందని ఉప్మా చేసేసాను. లేకుంటే పెసర దోశలు వేద్దామా అని ఆలోచించాను, కానీ టైం సరిపోలేదు. సరే అండి, అయితే ఇంకా వంట ఇవన్నీ కంప్లీట్ చేసేసాక క్యారేజ్ అయితే పెట్టేశాను. ఉప్మా కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా కర్రీ అన్నీ కంప్లీట్ అయిపోయాక మా ఆయనకైతే క్యారేజ్ పెట్టేశాను. మా పాప అయితే లేచిందనమాట. తనకి లేచిన వెంటనే మాత్రం నేను కనిపించాలి. చూసారా ఎలా పాక్కుంటా వస్తుందో. తనకి నేను కనిపిస్తే అని తనకు ఒక హ్యాపీనెస్ అనమాట. తను ఇప్పటికి ఇంకా చిన్నపిల్ల అనుకుంటుంది. ఫోర్ ఇయర్స్ వచ్చాయి, అయినా సరే నన్ను బేబీ అనే పిలువు అని ఏడుస్తూ ఉంటుంది. చాలా అల్లరి చేస్తుంది. ఇంకా తన కోసమని సేమియా చేయమంటే సేమియా అయితే రెడీ చేస్తున్నాను. పిల్లలు ఏమన్నా అడిగితే మనం ఎంత ఇష్టంగా చేస్తామో మీకు తెలుసు, నాకు తెలుసు. అయితే ఈ సేమియా రెసిపీ అనేది షార్ట్, మీరు అది చూడకుంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో పెడతాను. దాంట్లో మా పాప రియాక్షన్ అయితే బాగున్నది. దీంట్లో ఫస్ట్లో స్టార్టింగ్ పెట్టాను కదా, సేమ్ అదే వీడియో అనమాట. కానీ ఒకసారి లుక్ వేసేసి వచ్చేయండి. ఫస్ట్లో మా పాప రియాక్షన్ ఏంటి అలా ఉంది అనుకుంటున్నారా? దీని గురించేనమాట. సేమియా చేయమని అడిగింది. సేమియా రెసిపీ గురించి మీకు తెలిసే ఉంటుంది, కానీ మేము కొంచెం పంచదార ఎక్కువ తింటామన్నమాట. మా పాపకు కూడా తీయపి వస్తువులంటే ఇష్టము, కొంచెం పంచదార ఎక్కువ వేసాను. అంతేనండి. ఇంకా ఈరోజు వ్లాగ్ అయితే ఇదే. ఇది నా డే రొటీన్ అనమాట. మా ఆయనకు ఆఫీస్ ఉంటే ఇట్లే ఉంటుంది. ఓకేనండి, బాయ్.
అమ్మ నా కోసం తెస్తావా?
బాగుంది. Thank you.